ఒకసారి ఈ మార్తలాగానే విస్తారమైన పనుల్లో ఉంటూ ఉండిపోతూనే ఉంటూ ఉన్నారు. అమ్మా, ఈ రోజు నువ్వు దేవుని సన్నిధికి ఎందుకు రాలేదమ్మా అంటే ఆ విస్తారమైన పని ఏదో చెప్పండి. నేను చర్చికి వెళ్ళే దగ్గర ఒక్కొక్కసారి ఏం చెప్పేవాళ్ళు తెలుసా? సార్ మా బంధువులు వచ్చారు సార్, అందుకే ఈరోజు నేను చర్చికి రాలేదు అని చెప్పేవాడు సమాధానం. ఏం చెప్పేవాళ్ళు? సార్ మా ఇంటికి ఎవరు వచ్చారు? మా ఇంటికి ఎవరు వచ్చారు? మా ఇంటికి బంధువులు వచ్చారు సార్, అందుకే నేను చర్చికి రావడం మానుకున్నాను సార్ అనేవాళ్ళు ఒకరు. అమ్మా ఈ రోజు నువ్వు మందిరానికి ఎందుకు రాలేదమ్మా అని మరొకసారి ఇంకొకరు అడిగితే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? సార్ ఈ రోజే మా బంధువుది పెళ్లి సార్, అందుకే ఈ రోజు చర్చికి రాలేదు సార్ అనేవాళ్ళు. మా చర్చిలో ఏం జరిగిందో తెలుసా? ఈ సేవకుడి యొక్క తండ్రి చనిపోతే తండ్రిని ఆ ఇంట్లోనే పెట్టుకొని ఆరాధన ఇంట్లో జరుపుకునే వాళ్ళం. ప్రారంభంలో మందిరం లేనప్పుడు ఆరాధన అయిన తర్వాత ఆయన చనిపోయిందని కూడా చెప్పకుండా ఆరాధన అంతా అయిపోయి బల్ల తీసుకున్న తర్వాత అప్పుడు చెప్పి ఎత్తుబడి కార్యక్రమాన్ని, ఆ బలి కార్యక్రమాన్ని చేశారు. ప్రేమ దేవుని బిడ్డలారా, అంటే దేవుని కలిగిన మనము ఎలా అయిపోతున్నామో తెలుసా? విస్తారమైన పనుల్లో పడిపోతూ ఉంటూ ఉన్నాం. దేవుణ్ణి కూడా మర్చి.